తెలంగాణలోని ములుగు జిల్లా జంగాలపల్లి గ్రామస్తులు భయం గుప్పిట్లో కాలం వెల్లదీస్తున్నారు. రెండు నెలల కాలంలో గ్రామంలో ఏకంగా ఇరవై మంది అనారోగ్యంతో అనారోగ్యంతో మరణించడంతో ఊరి జనమంతా భయాందోళనకు గురవుతున్నారు. గ్రామానికి కీడు సోకిందని, ఇక్కడే ఉంటే ప్రాణాలు కోల్పోతున్నారని వారు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. గ్రామంలో మరణాల సంఖ్య పెరిగిపోతున్నా అధికారులు పట్టించుకోవడం లేదని పలువురు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గ్రామంలో వైద్య శిబిరం ఏర్పాటు చేసి నమూనాలు సేకరించి జ్వరాలు రావడానికి కారణాలు తేల్చాలని విద్యావంతులు డిమాండ్ చేస్తున్నారు. అదేవిధంగా దెయ్యం పేరిట జరుగుతున్న ప్రచారాన్ని తిప్పికొట్టేందుకు ప్రభుత్వం యంత్రాంగం చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు కోరుతున్నారు.
ములుగు మండల్, మాది జంగల్పల్లి గ్రామం. నాకన్నా చిన్న పిల్లగాళ్ళు, నా వయసు కంటే చిన్న పిల్లగాళ్ళు చనిపోయిన్లు. ఇప్పటికీ దసరా అవతల నుంచి ఇప్పటి వరకు యాభై మంది చనిపోయిన్లు అన్న. ఈ ఊరికి ఏమైందో ఏం కదో తెలియదు. కాకపోతే బొడ్రాయి కాడ యాటను కొట్టాలి, అది చేయాలి, ఇది చేయాలి అన్నారు. ఈ గ్రామ సర్పంచి ఇప్పుడు ఆరు నెలలు నాలుగు నెలలు అవుతుంది లేడు. కార్యదర్శి చేతులు ఉన్నది. ఎవరు పెద్దలు పట్టించుకుంటలేరు. పెద్దలకు చెప్పిన సుత మొన్న అయ్యగారిని తీసుకొచ్చిళ్ళు. ఆ బొడ్రాయి కాడ తీసుకొస్తే వాస్తు లేదు, అది లేదు, ఇది లేదు అన్నారు. ఆ బొడ్రాయి కాడ ఇంటికి బిందె నీళ్ళు కుంకుమ పసుపు తీసుకొచ్చి బొడ్రాయి కాడ పోయాలి, ఈ దేవుని కాడికి వచ్చి దేవుణ్ణి పెద్దమ్మ తల్లి గుడి కాడికి వచ్చిళ్ళు. పెద్దమ్మ తల్లి గుడి కాడ సుధా చూసిళ్ళు అయ్యగారు. మళ్ళా పోషమ్మ తల్లి గుడి కాడ చూసిళ్ళు. ఏ ఇంటికి బిందె నీళ్ళు పోయిండ్రి, అది చేద్దామని అన్నారు. చిన్న పిల్లగాళ్ళు మాత్రం ఈ ములుగు దాటిపోతే అనుకోకుండా పోతే శివాలయత్తాలు ఈ పెద్దలు పట్టించుకుంటలేరు.
అయ్యా, ఓట్లు వేసానికి వచ్చినప్పుడైతే ఓట్లు మాకేరి పైసలు కావాలి, ఇది కావాలి, అది కావాలి అంటే చేస్తాం అంటారు, ఓట్లు వేసుకుంటారు, పోతాను. అదే మంత్రి సీతక్కున్న ఎమ్మెల్యే ఉన్నప్పుడు మూడు సార్లు గెలిచింది. ఇప్పుడు సీతక్క మీ ఊరినే ఎమ్మెల్యే గెలిచిన మీ జంగల్పల్లి గ్రామంలో మంచిగా మెజార్టీ వచ్చింది, నా నేను చూసుకుంటా అన్నది ఇంతవరకు చూడలే. ఒక మంత్రి పదవి వచ్చినప్పుడు వచ్చింది, చూసింది, కరువు పని కనుక వచ్చింది, మీ సెంటర్ ఇలా నా కరువు పనికి నాలుగు వందల కరువు పని పైసలు కట్టిస్తా అన్నారు అని చెప్పింది, పోయింది. ఇంతవరకు పట్టించుకోలే. మరి ఆయన మరి ఊరికి మెజార్టీ వచ్చినప్పుడు మరి ఇప్పుడు ఈ ఊరికి ఏమైతుంది, ఏం కంత చిన్న పిల్లగాళ్ళు చనిపోతాళ్ళు, మరి ఏంది అని ఒక్కసారి సుధా అడగలేదు. అది.